అతిశయము నీవే, నా ఆనందము నీవేసయ్యా, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా thank you lord. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చున్నాడు. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా నీవే, నా అతిశయము. చప్పట్లు కొడుతూ నా ఆనందం. ఎవరు మౌనంగా ఉండొద్దు, స్వరమెత్తండి, చప్పట్లు కొడుతూ యేసయ్య నేను అతిశయము నీవే అని చెప్దాం. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నా పరలోకపు తండ్రి వ్యవసాయకుడా, నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుగట్టి స్థిరపరచావా. నీ తోటలోని ద్రాక్షవల్లితో నన్ను అంటుగట్టి స్థిరపరచావా. జ్యోతి నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నా పరలోకపు తండ్రి, నా మంచి కుమ్మరి, నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారపయుంచావా. నీకిష్టమైన పాత్రను చేయ నన్ను విసిరేయక సారపయుంచావా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, నా తండ్రి కుమారా పరిశుద్ధాత్ముడా, త్రియేకదేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించేదా. త్రియేకదేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించేదా. త్రియేకదేవా ఆది సంభూతుడా, నిన్ను నేనేమని ఆరాధించేదా. జ్యోతిర్మయుడా నా ప్రాణప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా ప్రియుడా స్తుతి. చప్పట్లు కొడుతూ అలాగే స్వరమెత్తి, జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే. నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే యేసయ్యా, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. జ్యోతిర్మయుడా నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే. నా ఆత్మలో అనుక్షణం, నా ఆత్మలో అనుక్షణం నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే, నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన నీవే. నిన్ను నేనే మని, నిన్ను నేనే మని, నిన్ను నేనే మని, నిన్ను నేనే మని నా యేసయ్యా ఆరాధించేదా, ఆరాధించేదా. నిన్ను నేనే మని నా యేసయ్యా ఆరాధించేదా, నా స్వామి ఆరాధించేదా. నిన్ను నేనే మని నా యేసయ్యా ఆరాధించేదా, ఆరాధించేదా, ఆరాధించేదా. నిన్ను నేనే మని, నిన్ను నేనే మని, నిన్ను నేనే మని, నిన్ను నేనే మని నా యేసయ్యా ఆరాధించేదా, ఆరాధించెదా. నిన్ను నేనేమని నా యేసయ్యా ఆరాధించెదా, ఆరాధించెదా, ఆరాధించెదా. ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నీవే కదా నా ఆరాధనా, నీవే కదా నా ఆరాధనా స్తుతి స్తుతి ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా, ఆరాధనా స్తుతి ఆరాధనా. నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, వందనం వందనం నీకే వందనం, వందనం వందనం నీకే వందనం. శతకోటి వందనాలయ్యా, నీవే రాజువయ్యా యేసయ్యా. శతకోటి వందనాలయ్యా, నీవే రాజువయ్యా. వందనం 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 నీకే వందనం. శతకోటి వందనాలయ్యా, నీవే రాజువయ్యా. శతకోటి వందనాలయ్యా, నీవే రాజువయ్యా. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. రాజా రాజా నా యేసు రాజా, రాజా రాజా నా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా రాజా నా యేసు రాజా, రాజా రాజా నా యేసు రాజా, రాజా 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 యేసు రాజా, రాజా యేసు రాజా. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే. అందరూ అందరూ యేసు రక్తమే జయము. ఇది ఉచ్చరిస్తుండగానే యేసు నామములో బలహీనత, యేసు నామములో విడుదల, యేసు నామములో రోగముల నుంచి విడుదల, యేసు నామములో కణితుల నుంచి విడుదల, యేసు నామములో శరీరములో విడుదల. చెవిటి దయమా విడిచి పొమ్మని ఆజ్ఞాపిస్తున్నాం. రీబా శాల కర బరబ దీరబ లబ దీరబ లోలో రీక రబో దిరిల రల కురల రల. కిడ్నీ సమస్య బాధపడుతున్న వారు యేసు నామములో విడుదల జరుగును గాక. కిడ్నీలో రాళ్ళు ఉన్నవారికి యేసు నామములో ఇప్పుడే విడుదల కలుగును గాక. రీబా శాల బల బ దీర బల కర బ బ దేర బల బ దీర ల ర ల లో రి జ ర బ శ ల బ ద ర బ ర బ ద ర బ ల బ ర ల ర ర ల ర ల ర రి ర ద ర బ శ ల బ బ బ బ బ బ బ ది రి బె రే బె రే రి బి రి బి రి బ ల బ శ ల మ ది రి బి రి బి ర ద ర ల ర రి కర మ ద రి బ ల బ ర బ లి కర బ రి బి రి బి రి బ ల బ ర ల రి. యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. రి బ ల బ దు రి బి రి బ ల బ షి రి బ ల బ ల ద ర ల రి. యేసయ్యా, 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 యేసయ్యా. షిరి మాందర బలోందరి బల బర బల. చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ యేసు రక్తమే జయమని చెప్పండి, యేసు రక్తమే జయమని చెప్పండి, యేసు రక్తమే జయమని చెప్పండి, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం. యేసు నామములో, యేసు నామములో, యేసు నామములో.
దేవా, ఆత్మని కోరుకున్న వారికి ఆత్మ చేత నింపండి. అన్య భాషలతో నింపబడండి, అన్య భాషలతో నింపబడండి. హల్లెలూయా, హల్లెలూయా. దైవమా నీకే స్తోత్రం. తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, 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 స్తోత్రాలు. ఏకస్వరముగా, ఏక మనసుతో, ఏకస్వరముగా ఒక్క మాట అడుగుదామా? యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము, యేసు రక్తమే జయము, సిలువ రక్తమే. ఈ ఆరాధనకు వస్తుండగా భయపడుతూ వచ్చావు, దిగులుతో వచ్చావు, హృదయంలో ఒకలాంటి భయము, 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 చీకటి అలమటిస్తూ వెళదామా వద్దా, వెళదామా వద్దా, ఎందుకులే అనుకుంటూ అడుగులు పెట్టా. ఈ రాత్రి యేసు రక్తము చేత, యేసు నామములో నీకు విడుదల కలుగునుగాక. మందిరానికి రానివ్వకుండా డిసప్పాయింట్ గురి చేస్తున్న ప్రతి ఆత్మ, కృంగదీస్తున్న ఆత్మ విడిచి పొమ్మని గద్దిస్తున్నాను యేసు నామమున. మందిరములు స్థిరపరచబడునుగాక ఆత్మ. మీరందరూ మందిరములు స్థిరపరచబడుదురుగాక.